ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి గుడి వద్ద నుండి భారీ ర్యాలీ పార్టీ శ్రేణులతో భారీ స్థాయిలో కదం తొక్కారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రభుత్వం తక్షణమే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిలిపివేయాలని నినాదాలు మారుమోగాయి. నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రజా వ్యతిరేక విధానాన్ని మానుకోవాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే మోంతా తుఫాను కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. అయ్యప్ప స్వామి గుడి వద్ద నుండి బైక్ ర్యాలీకి పిలుపునివ్వగా పోలీసులు ఆంక్షలు విధించారు. పార్టీ కార్యకర్తలు వందలాదిగా పాదయాత్రగా ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు.
పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల యొక్క పార్టీ. ఈ పేదల పార్టీ పేదల పక్షాన నిలబడుతూ ఉంది. ఏదైనా ప్రభుత్వం పేదలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే, ప్రభుత్వ పాలసీ ఏదైనా తీసుకుంటే దాన్ని వ్యతిరేకించే బాధ్యత పేదల పక్షపాతి అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుంది. మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో పేదల సంక్షేమమే పరమావధిగా ఆయన పరిపాలన కొనసాగించారు. ఏమంటే ఈరోజు మీరు చెప్తున్నారు, ఒక చిల్లర కోట పెట్టిన ప్రైవేటు వ్యక్తి కూడా లాభం కోసం చూసుకుంటాడు. కోట్లు కోట్లు ఖర్చు పెట్టి నువ్వు మొత్తం కూడా పీపీపీ విధానం అంటే ఏంటి, మీరు మాకు తెలియని విధానాలు మీరు చెప్తా ఉన్నారు. పీపీపీ విధానంలో అక్కడ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు లాభాపేక్ష కోసమే పెట్టుకుంటారు. రూపాయి వడ్డీ వస్తా, అర్ధ రూపాయి వడ్డీ వస్తా, పావలా వడ్డీ వస్తా, లాభమే లాభమే పరమావధిగా చేస్తారు. అందుకనే మేము యొక్క ఈ విధానాన్ని మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజా ఉద్యమంగా ప్రజాక్షేత్రంలోనే తేల్చుకోవాలని చెప్పి ఈరోజు వివిధ రూపాల్లో మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. కోటి సంతకాల సేకరణతోటి గవర్నర్ గారికి మెమోరాండం ఇవ్వటం, అదేవిధంగా ర్యాలీలు, పబ్లిక్ మీటింగులు, అదేవిధంగా రచ్చబండలు ద్వారా పబ్లిక్లోకి, ప్రజల్లోకి, పేద ప్రజలకి ఎంత నష్టం జరుగుతుంది, అదేవిధంగా ఆరోగ్యశ్రీ సేవల్ని ఇన్సూరెన్స్ కంపెనీలకి కట్టబెట్టాలనే మీ కుటిల యత్నాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నా కూడా లాభాపేక్షతోటి చేసేటటువంటి కంపెనీలే తప్ప వేరేది కాదు. ఏదైతే వైద్య కళాశాలని వ్యాపారశాలలుగా చేస్తున్న కూటమి ప్రభుత్వం యొక్క కుట్రల్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వ్యతిరేకిస్తా ఉన్నాం. దీన్ని వాపస్ తీసుకోండి. దీన్ని వాపస్ తీసుకోకపోతే తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. మీరు చేసిన వాగ్దానాలేంటి? మీరు ఇచ్చినటువంటి అమలు మీరు ఇచ్చినటువంటి ఏ అయితే వాగ్దానాలను అమలు చేశారా? ఈరోజు మహిళా తల్లులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ, లేకుంటే యాభై సంవత్సరాలు నిండినటువంటి పేదలు కానీ, వీళ్ళందరికీ మీరు ఏం చెప్పారు? అభూత కల్పనలు, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రభుత్వ ఆస్తులు కట్టబెడుతున్నారు. లూలు మాలుకి ఎకరాలు కట్టబెడతా ఉన్నారు వై వారికి ఉచితంగా. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి ఆరా కంపెనీ కానీ లేకుంటే ఏదైనా సరే, ఈరోజు ఏ అయితే టూరిజం పేరు మీద ఎకరాలకు ఎకరాలు మీ యొక్క దాయాదులకి, అనుయాయులకి, మీ యొక్క తాబేదారులకి దోచిపెడుతూ లాభాపేక్ష కోసం వాళ్ళు మీ బినామీలుగా ధనార్జన చేసి పెట్టడం కోసం పాలసీలు నిర్ మీరు తీసుకున్నారు తప్పితే ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. రైతాంగం మొత్తం కూడా మొన్న తుఫాన్లో దెబ్బతిన్నటువంటి రైతాంగానికి సరైన ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పాపాన పోలేదు. తుఫాను బాధితుల్ని ఆదుకున్న పాపాన పోలేదు. మీరు ప్రజా యొక్క అవసరాలను మీరు గుర్తించడంలో విఫలం చెందారు. ఈ కూటమి ప్రభుత్వం అన్ని విషయాల్లో విఫలం చెందింది. ఏదైనా ప్రశ్నించే గొంతుకుంటే ఆ గొంతుని నొక్కాలని వాళ్ళ మీద కేసులు పెట్టి మా సామాజిక మాధ్యమాల్లో మా యొక్క సోషల్ మీడియా కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి జైళ్లలో మగ్గేటట్టు చేస్తున్నటువంటి మీ కుటిల యత్నాలు. నేను అంటూ చెప్తా ఉన్న అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. పేదల ప్రజా వ్యతిరేక విధానాలతో మీరు ఈ ప్రభుత్వంలో మనుగడలు కొనసాగించలేరు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వైఎస్ఆర్ పార్టీ ఘన విజయం సాధించి తీరుతుంది. దానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మీ యొక్క ఏదైతే అబద్ధపు టక్కు టమార విద్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కట్టి పెట్టండి. ఇప్పటికైనా మేల్కొని ప్రజా విధానాలు వీటిని రోల్ బ్యాక్ చేయాలి, తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి ఈ పీపీపీ విధానాన్ని. మెడికల్ కాలేజీల విషయంలో మే వైద్యం, విద్య ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఆ విధంగానే మేము పోరాటం చేస్తాం. తప్పనిసరిగా మీరు వెనక్కి తీసుకునేంత వరకు కూడా ప్రజా ఉద్యమంతో మీ యొక్క ఆటల్ని చల్లనివ్వకోకుండా ఈ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.